Welcome to N M L news channel. Srikakulam revenue division పరిధిలో గల రైతులకు ఎరువులు సకాలంలో అందడం లేదు. రైతులకు యూరియా దొరకకపోవడంతో పంటలకు నష్టం కలుగుతుంది. రైతులు అధిక వడ్డీలకు అప్పులు వాడుకొని ఎరువులు కొనుక్కుంటున్నారు. పంటలకు అవసరమైన ఎరువులు పూర్తిగా అందించగలిగితేనే సరైన పంటలు పండించేందుకు రైతులకు అవకాశం ఉంటుంది. పంట దిగుబడి వస్తుంది. రైతుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎరువుల కొరత లేదని అధికారులు చెప్పడంలో వాస్తవం కనబడతలేదని రైతులు వాపోతున్నారు. ఈ ప్రభుత్వం ఇసుక బ్రాందీ షాపులు కేటాయింపులో తీసుకున్న శ్రద్ధ అన్నం పెట్టే రైతన్న పట్ల చూపకపోవడం చాలా బాధాకరం.
మన జిల్లా పరిస్థితి దగ్గర చాలా ఉద్రిక్తంగా ఉంది.
ఇచ్చారు.
ఇక్కడ కారణం ఏంటంటే రైతులకి సరైన గిట్టుబాటు ధర లేక, ఎరువులు అందక చాలా ఇబ్బంది పడుతున్న జనాలు. వీటి గురించి ప్రత్యేకంగా
ఎందుకు జరిగిందే
వైసీపీ జిల్లా సెక్రటరీ.
వైఎస్ఆర్సీపీ తాలూకు వాళ్ళు వాళ్ళు వచ్చి జనరల్ సెక్రటరీ వాళ్ళు తరతర వాళ్ళ కార్యకర్తలు వచ్చి చాలా పోరాడుతున్నారు. దీని గురించి మనం ఏం జరిగిందో, ఈ ఏంటి ఇత్తనాల ప్రాబ్లం ఏంటి, ఎందుకు జరుగుతుందో తెలుసుకుందాం. వాళ్ళ మాటలు చెప్పండి.
అయితే శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీ అనేది ఎక్కువ రైతాంగంతో కూడుకున్నటువంటి కాన్స్టిట్యున్సీ.
అటువంటి శుద్ధికాన్ని మనం పొందాలి అంటే చక్కగా కూడా నిర్వర్తన చేయాలి. చక్కగా చేసుకుని ఆ ఫలితాన్ని మనం చూడాలి.
ఏ జిల్లాలో ఎంత ఉధృతి లేకపోయినప్పటికీ కూడా శ్రీకాకుళం జిల్లాలో ఎంత ఉధృతి జరుగుతుందంటే రైతాంగంతో కూడుకున్నటువంటి రైతులు ఇక్కడ ఎక్కువ జిల్లాలో.
రక్షామహర్షి భారత సమ్మోదక చూసేవాడికి, నేర్చేవాడికి, చేసేవాడికి, చెప్పేవాడికి నలుగురికి బాధ్యత అభిషేకం చేసేవారికి, ఎవరైతే చేసిన వారికి, చేస్తున్న వారికి, ప్రేమించిన వారికి, ప్రేమించే వారికి, నలుగురికి బాధ్యత ఉంటారు.
కాబట్టి ప్రకృతి కూడా అనుకూలించట్లేదు ఒక ఎత్తు అయితే, రైతుకి ప్రభుత్వాలు కూడా అనుకూలించకపోవడం ఒక ఎత్తు. ప్రకృతి వర్షాల వల్ల చేలు చాలా బ్యాడ్గా ఉన్నాయి. ఈ సకాలంలో ఎరువులు కానీ వేయకపోతే మాత్రం ఇబ్బంది.
అందరూ బాగుంటారు ఉంటారు. అందుకు ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి ఫలితాన్ని కావాలి అనే సంకల్పంతో ఈ సంకల్పాన్ని చేస్తూ మన పాఠశాల కార్యక్రమాన్ని కోరుకుంటూ ఈ అంశాన్ని ప్రారంభిస్తుంది.
నాటు వేసిన తర్వాత ఇంచుమించు ఒక పదిహే పదిహేను పదిహేను ఇరవై రోజుల్లో ఎరువేయాలి. మరి ఆ ఎరువునే సకాలంలో అందించకపోయేసరికి రైతులందరూ ఇబ్బంది పడి ఈ మీద రోడ్డును పడవలసిన పరిస్థితి వచ్చింది.
తదనంతరం ఓం నమః శివాయ పూర్తిమూలంగా నమస్కారం చేసి అందరూ కూడా
ఓకే సార్, మరి టీడీపీ ప్రభుత్వం చెప్తుంది ఏమిటంటే ఇత్తనాలు బాగా వస్తున్నాయి, ఎవరికి ఇబ్బంది లేదని చెప్తుంది.
ఓం అదాదపంచాయ
దీని గురించి మీ స్పందన ఏంటి, ఎంతవరకు నిజమని ఎంతవరకు?
ఇప్పుడు మనం విత్త విత్త అంటే విత్తనాలు విత్తనాలు విత్తనాల గురించి అయితే విత్తనాలు విత్తనాల గురించి కాదు కదా. ఇప్పుడు విత్తనాల గురించి ఇక్కడ కాదు, ఇక్కడ ఎరువుల గురించి.
కావాలి.
టీడీపీ ప్రభుత్వం విత్తనాల్లో కూడా ఇబ్బంది పెట్టింది ఇబ్బంది పెట్టింది.
మనం కొత్త కొత్త రోడ్డు దగ్గర నుంచి మీరు మేము చెప్పడం కాదు సార్, మేము మేము చెప్పడం కాదు.
సాధు వైకుంఠ గారు చెప్తున్న మాటల్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. తర్వాత అలా దీని గురించి కూడా మీరు కూడా మీడియా తరఫున ఎంక్వైరీ చేయండి అని చెప్తున్నారు.
మీరు మీరు ఒక్కసారి కొత్త రోడ్డు జంక్షన్ ఉంది కదా, కొత్త రోడ్డు జంక్షన్ నుంచి ఆదివారంపేట వరకు ఎక్కడైనా ఒక పది ఎకరాలు పండించిన దాఖలు కూడా ఉన్నాయి చూడండి. ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. ఎరువు లేక మనకి విత్తనాలు లేక ఈ పూర్తి విత్తనాలు చల్లలేదు.
ఈశాన సర్వవిద్యానంద సర్వభూతానాం
మాకు పన్నెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు పండించాం, తొమ్మిది వందల ఎకరాలు
అది విషయం. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని మనకు అలాగే ఇంకొక ఇంకొక కార్యకర్త కూడా మాట్లాడడానికి మనకు దీని గురించి చెప్పడానికి చూస్తున్నారు.
ఒకసారి నేను చెప్పడం కాదు, చూడండి.
చెప్పండి, ఏంటి విషయం, ఏం జరిగింది?
ఓం నమో ఓం ఊర్ధ్వముఖాయ నమః.
పూర్వం తత్ర దిక్పాదు దక్షిణ మూడు సార్లు చేయండి.
మరి ఏం చేస్తాం, అలాగ పంటలు పోతున్నాయి అది
పూర్వం తత్ర దిక్పాదు దక్షిణే పాదశంకరః దక్షిణే పాద విశేష ఈశాన్యం
చెప్పండి చెప్పండి సార్, ఏం జరిగింది, ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది ఈ ప్రభుత్వంలో, ఎందుకు ఇలా జరుగుతుంది?
ఎందుకు జరుగుతుంది?
టీడీపీ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. ఈ పదిహేను నెలలు ఏం జరిగింది, అసలు మీ రైతులకి ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏమేమి జరుగుతుంది, మీరు దానికి మాటలు చెప్పండి.
ఏటి లేదు, జరగట్లేదు, ఏట్లేదు, ఏమి లేదు. అలా ఉంది. వెయ్యి రూపాయలు చెప్తున్నారు కొండ బత్త, ఏం కొంటాము అని అలా బాధపడి వస్తున్నాం మరి.
అందరూ పక్కన తిరగండి. న్యాసపూర్వక
ఓకే, అదే అయ్యా రైతు గారు ఏమంటారు, మన రైతు ఏమంటారు, ఒక రైతు ఏమంటాడంటే చాలా ఇబ్బందులు పడుతున్నాయి, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేను మాసాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, మాకు సరైన టైంకి విత్తనాలు అందక, సరైన అందుబాటు గిట్టుబాటు లేక రైతు ఇబ్బంది పడ్డం, చావులు కూడా మేము వెళ్ళవలసిన పరిస్థితుల్లో.